వెల్కమ్ టు టుడే న్యూస్ ఘనంగా ప్రభుత్వ ఉపాధ్యాయుడి పదవి విరమణ కార్యక్రమం తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్ నందు ప్రభుత్వ ఉపాధ్యాయుడు పునుగోటి సుబ్రహ్మణ్యం పదవి విరమణ కార్యక్రమం ఆదివారం ఉదయం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి రాజా ఎస్విబీసీ చైర్మన్ సాయికృష్ణ కృష్ణ యాచేంద్ర హాజరయ్యారు పదవి విరమణ చేయుచున్న పునుగోటి సుబ్రహ్మణ్యం సన్మానించి నిండు రేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వారు ఆయన్ను ఆశీర్వదించారు అనంతరం సన్మాన కార్యక్రమానికి హాజరైన పలువురు ఉపాధ్యాయులను ఆప్యాయంగా కలిసి పలకరించారు ఈ కార్యక్రమంలో డాక్టర్ కళాదర్ పులుకొల్లు రాజేశ్వరరావు కేవీకే ప్రసాద్ పప్పు చంద్రమౌళిరెడ్డి పునుగొడ్డి విశ్వనాథం గంటా శ్రీనివాసులు అవ్వారు సత్యనారాయణ కోటిరెడ్డి మంకు ఆనంద్ మరియు మండల విద్యాశాఖ అధికారులు టి వెంకటేశ్వర్లు బావయ్య పలువురు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు Let <laughs> సేవాసక్తి శ్రీ విలాభావి పాత్ర స్వాగతం భూమి సాహితి ప్రతా మాదిరి శాసనసభ సంస్కారీసూ గేదీకర్ బల వ్యవస్థలు

సుబ్రహ్మణ్యం ఉద్యోగ విరమణ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరుగా అభినందన తెలియజేస్తున్నాను అలాగే ఒక కూడా తెలియజేస్తున్నాను ఎంతమంది ఒక గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు మాటలు చెప్పి మంచి మాటలు చెప్పి మంచి పాఠాలు నడిపేసినటువంటి మా మంచి మంచి సుబ్రమణ్యం గారు ఆయన పాప రాదు ఏమంటే మంచి మాటలు చెప్పి మంచి పనులు చేస్తుంటారు కాబట్టి ఆయన అంతా మంచిగా అనుకుంది ఎప్పుడే పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటారంటే అది ఎప్పుడు కూడా ఆయన మంచితాను ఆ పిల్లలు కలిసి ఆయన మంచి కాబట్టి ఆయన మంచి తంతా ఇచ్చారు వాళ్ళు బాగా చదువుకున్నాను మంచి బుద్ధిస్తాను నేను కూడా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే నేను కూడా చూస్తా మాట్లాడుతూ ఉంటామని వాళ్ళు ఫ్యూచర్లో మంచి రాక్టర్లు అయ్యి మనిషి పులి ప్రవర్తన చేస్తా ఉన్నా అదేవిధంగా కోరుకుంటూ హిందూ మత మతూర్వకంగా నమస్కారాన్ని గురించి నాకు తెలుసు అని ఏదేదో చెప్పాలని అందరూ అనుకుంటున్నారు కిరామ్ శ్రీరాస్ గారు కానీ ఈ సందర్భంలో అతనే చెప్పుకోవడం బాగుండదు శుభాకాంక్షలు చెప్పుకొని ఇక ప్రతి వర్షంలో జనగతి వైసికి వెళ్ళేది ఇంపార్టెంట్ ఇన్ కమ్యూనిటీ డెవలప్‌మెంట్ ఏ భాగ్యమైన జై భారత సైనికులకు మార్కెట్ చేర్చు రీషో ఇక్కడ поставим что আছে సుప్రెమరి ఎక్సమటి కారణం నా ఉద్దేశంలో ఏషర 15 నిదర్ అంటే అనుకుంటా ఆనేన అవాయినితి పెడుగేసన్ తర్వాతనే సుప్రెమరి అనేది ఇంట్రై அந்த நான் சுபிரமணிய பத்தி நே எம்எல்ஏ அப்புறோம் நே எம்எல்ஏ உன்னா எம்எல்ஏ அப்படி అప్పుడు మహానుభావుడు ఏమిటండి ఈ సువర్ణ జాతరేసుకుంటారంటాన్ని ఆయన ఇచ్చేట నేను సర్దుకున్నాను జీవితం ఒక ఎన్నో ఆటపోట్లు వస్తూ ఉంటాయి ఏ పార్టీ చేస్తాం ఇది వస్తుంది అది వస్తుంది అన్నిటికీ ఉండవలసింది ఏంటంటే ప్రేమ తన కృష్ణ పైన కూడా మహమాటంలో ముందు కాబట్టి ఇటువంటి సుబ్రహ్మణ్యానికి ఈ సందర్భంగా ఇక్కడ అందరూ ఇక్కడ ఎక్కువ మాట్లాడటం సమంజసం కాదు ఏది ఏమైనా సుబ్రహ్మణ్యం మీ అందరూ కూడా భయపడపూర్ నమస్తా ఎమ్మెల్యే గారికి రిజిస్టర్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు అనిపిస్తూ సర్వీస్ నమస్కారం